శని పీడ. శని అనగానే అందరూ భయపడుతుంటారు, వాస్తవమే. అయితే శని మొన్నటి వరకు వక్రించి ఉన్నాడు, కుంభరాశిలో ప్రవేశించినాడు. అసలు మీనరాశిలో ఉండాల్సింది. కానీ ఎప్పుడైతే కుంభరాశి వారికి వెళ్ళిపోయాడో మకర రాశి వారికి కొద్దిగా ఇబ్బంది, ఇలాంటివన్నీ జరిగి ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా వచ్చి ఉంటాయి. అదేవిధంగా కర్కాటక రాశి వారికి, అదే వృశ్చిక రాశి వారికి కూడా ఇదే పరిస్థితి ఉండి ఉంటుంది. కానీ మళ్ళీ ఇప్పుడు ఈ నవంబర్ 28వ తారీఖు శని వక్రాంతం అయిపోయి మళ్ళీ రుజుమార్గంలో నడుస్తూ, మళ్ళీ క్లాక్ వేగంలో నడుస్తూ మీనరాశిలోకి ఉత్తరాభాద్ర నక్షత్రం 4వ పాదంలోకి ప్రవేశించినాడు. ప్రవేశించగానే కుంభ మీన మేష రాశి వారు ఏలినాటి శని అనుభవిస్తుంటే మీరు, అదేవిధంగా మరి ఎవరైతే అష్టమ శని అనుభవిస్తుంటే మరి సింహరాశి వారు, ధనుసు రాశి వారు అర్ధాష్టమ శని అనుభవిస్తున్నారు. వీరందరికీ కూడా శని ఇప్పుడు యాక్టివేట్లో ఉన్నాడు. కాబట్టి వాహనాల మీద వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఆర్థిక లావాదేవీల్లో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. మధ్యవర్తిత్వం వహించరాదు. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు కూడా ఉత్పన్నం అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో భార్యాభర్తల మధ్య కొద్దిగా చికాకులు అధికంగా వచ్చే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఈ కుంభ మీన మేషరాశి వారు, అదేవిధంగా సింహరాశి వారు, ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మీరు మీ యొక్క జాతక చక్రాన్ని కూడా పరిశీలన చేయించుకోండి. ఎవరైనా మంచి జ్యోతిష్యులు ఉంటే కనుక చేయించుకుంటే ఏమైనా దశల్లో, అంతర్దశల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే ముందుగా మీకు వచ్చేటువంటి ఇబ్బందుల్ని ముందుగానే వారు పసిగట్టి మీకు శాంతి చేయించేటువంటి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఎవరైతే మరి అర్ధాష్టమ శని అనుభవిస్తున్నటువంటి ధనుసు రాశి వారు, అష్టమ శని అనుభవిస్తున్నటువంటి సింహరాశి వారు, అదేవిధంగా మేష మీన కుంభరాశి వారు, రివర్స్గా చెప్తున్నాను. కారణం ఏంటి? మాకు లేదనుకుంటారు చాలామంది. ఏ యొక్క శని యొక్క ఇబ్బంది మాకు కలగదేమో అనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ కలుగుతుంది, కానీ ఉపశమనం కూడా ఉంటుంది. కాబట్టి జ్యోతిష్యుడి యొక్క సలహా మేరకు ఏమైనా జపాలు చేయించుకోవాలా, హోమం చేయించుకోవాలా, లేకుంటే ఇంకేం చేయించుకోవాలి అనేటువంటి విషయాన్ని వారు తెలియజేస్తారు. దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్తే కనుక మీ యొక్క కుటుంబంలో కానీ, ఉద్యోగంలో కానీ, చేస్తుండేటువంటి వ్యాపారంలో కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థికపరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు రావు. నేను మీ లంకా కిరణ్ కుమార్ శాస్త్రి. నమస్కారం.